అందరికీ నమస్కారం. Telugu Bhakti songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం గురు పౌర్ణమి అర్థం మరియు గురు మహత్యం గురించి తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ఒక ప్రసిద్ధ శ్లోకం ఉంది. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం ప్రతి స్కూల్లోనూ, విద్య నేర్చుకునే ప్రతి చోట, అంటే యోగా, ధ్యానం, వేరే ఏవైనా ఆధ్యాత్మిక విద్యలు నేర్చుకునే చోట, ఇంకా చెప్పాలంటే విద్య నేర్చుకునే ప్రతి ప్రదేశంలోనూ వినిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ శ్లోకానికి అంత ప్రత్యేకత అంటే, గురువు అంటేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అన్నట్టు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం గురువు అంటే ఎవరు, గురు పౌర్ణమి ఎందుకు అంత ప్రత్యేకమైన రోజు, మరియు మన జీవితంలో గురువు ఎందుకు అవసరం. గురువు అంటే ఎవరు? గురు అనే పదాన్ని చిన్నగా చూస్తే గు అంటే చీకటి, రు అంటే దానిని తొలగించేవాడు. అంటే అజ్ఞాన చీకటిని తొలగించి జ్ఞాన వెలుగు చూపించేవాడు గురువు. ఏదైనా విద్యను నేర్చుకోవాలంటే తప్పనిసరిగా గురువు అవసరం ఉంటుంది. విద్య నేర్చుకునే ముందు గురు ప్రార్థన చెయ్యాలి. అంటే ఇందాక మనం చెప్పుకున్న శ్లోకం గురు బ్రహ్మ గురు విష్ణు, ఇంకా అఖండ మండలాకారం, ఓం అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానానందమయం దేవం, ఇవి నాకు తెలిసిన గురు ప్రార్థనలు. ఏ శ్లోకంతో మనం ప్రార్థించినా అన్నింటికీ అర్థం ఓ గురుదేవా నాకు జ్ఞానాన్ని ప్రసాదించు. ఇక్కడ మనం ఒక చిన్న ఉదాహరణతో చెప్పుకుందాం. ఒక చిన్నారి పుట్టిన తర్వాత మొదట ఎవరు అతనికి మాట్లాడడం నేర్పుతారు? నడవటం, తినటం ఎవరు నేర్పుతారు? తల్లిదండ్రులు. వీరే మొదటి గురువులు. తర్వాత స్కూల్కి వెళ్తాడు. అక్కడ టీచర్లు అక్షరాలు, నిబంధనలు, సత్యం, ధర్మం నేర్పుతారు. వారు విద్యా గురువులు. ఇంకొంతమంది మనకి జీవితం ఎటు పోవాలో, ఎలా బతకాలో, మన ఆత్మ సంతోషంగా ఉండాలంటే ఏమి చేయాలో చెబుతారు. వారు ఆధ్యాత్మిక గురువులు.
గురువు అంటే కేవలం క్లాస్లో పాఠాలు చెప్పేవారు మాత్రమే కాదు, జీవితంలో మార్గం చూపే ప్రతి ఒక్కరూ గురువులే. గురు పౌర్ణమి అంటే ఏమిటి? గురు పౌర్ణమి అనేది ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం జూలై నెల పదవ తేదీన గురువారం రోజున వచ్చింది. నాకు ఇష్టమైన పండుగలలో గురు పౌర్ణమి ఒకటి. ఈ గురు పౌర్ణమి రోజునే వేదవ్యాస మహర్షి జన్మించారు. ఆయనే వేదాలను నాలుగు భాగాలుగా విభజించారు. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. ఇలా వేదాలను నాలుగు భాగాలుగా విభజించటం చాలా పెద్ద పని. అందుకే ఆయనను వ్యాసుడు అని పిలిచారు. భగవద్గీత, మహాభారతం వంటి మహాగ్రంథాలని అందించిన వాడు కూడా ఆయనే. ఆయనను మొదటి గురువుగా పూజిస్తూ ఈరోజు వ్యాస పౌర్ణమిగా లేదా గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. ఈ రోజున శిష్యులు తమ గురువులకు పూలు, పాదపూజ, భక్తి సుమాంజలి అర్పిస్తారు. నాకు మీరు చూపిన మార్గం వల్లే జీవితం వెలుగుతో నిండి ఉంది అని ధన్యవాదాలు చెబుతారు. ఒక గ్రామంలో ఒక చిన్న బాలుడు ఉండేవాడు. అతని పేరు సత్య. అతడు చాలా ప్రశ్నలు అడిగేవాడు. ఒక్కరోజు అతడు గురూజీని ఇలా అడిగాడు, గురూజీ, మీరు ఎందుకంత గొప్పవారు? ఎందుకు మనం గురువును ఆశ్రయించాలి అని అడిగాడు. గురూజీ నవ్వారు. రేపు ఉదయాన్నే రమ్మని చెప్పి పంపించారు. మరుసటి రోజు సత్య వచ్చాడు. గురూజీ ఒక శుభ్రంగా లేని గిన్నె తీసుకుని అందులో శుభ్రమైన నీరు పోశారు. ఆ నీటిని త్రాగమన్నారు. సత్య అన్నాడు, గురూజీ, ఇది నేను తాగలేను, గిన్నె మురికిగా ఉంది అన్నాడు. గురూజీ అన్నారు, బాగా చూసావు, ఇప్పుడు గిన్నెను శుభ్రం చేద్దాం. గిన్నెను శుభ్రం చేసి మళ్ళీ శుభ్రమైన నీరు పోశారు. అప్పుడు గురూజీ, ఇప్పుడు నువ్వు తాగగలవా ఈ నీటిని అని అడిగారు. సత్య, ఇప్పుడు శుభ్రంగా ఉంది గురూజీ, నేను తాగగలను అన్నాడు. అప్పుడు గురూజీ చెప్పారు, మన మనస్సు కూడా అలాంటిదే. దీనిలో జ్ఞానం అనే నీటిని నింపాలంటే మనసు శుభ్రంగా ఉండాలి. ఆ శుభ్రత కోసం గురువు మార్గం చూపించాలి. ఆ మార్గమే విద్య. అది పుస్తకాల కంటే గొప్పది అని చెప్పారు. ఆ రోజు నుండి సత్య ఒక్క మాట కూడా తప్పిపోకుండా పాఠం శ్రద్ధగా వినేవాడు. గురూజీకి నమస్కరిస్తూ విద్యను ప్రారంభించేవాడు.
మన జీవితంలో గురువు ప్రాముఖ్యత. మన జీవితం ఒక గమ్యం చేరాలంటే మనకు ఒక దారి చూపే దీపం కావాలి. ఆ దీపమే గురువు. ప్రతి మనిషి జీవితంలో ఈ ముగ్గురు గురువులు ఉండాలి. జ్ఞానాన్ని నేర్పే విద్యా గురువు, సంప్రదాయాన్ని అందించే తల్లిదండ్రులు, ఆత్మను పెంపొందించే ఆధ్యాత్మిక గురువు. మనమంతా ఈ గురు పౌర్ణమి రోజు వారిని గుర్తు చేసుకోవాలి. ఒక పుష్పంతో కానీ, ఒక నమస్కారంతో కానీ ఒక్కసారి మన మనస్సుతో ధన్యవాదాలు చెప్పాలి. పిల్లలు, మనకు ఏదైనా నేర్పేవారు గురువులే. చిన్న వయసులో ఉన్నప్పుడు నేర్చుకున్న మంచి మాటలు మన జీవితాన్ని మారుస్తాయి. ఈ గురు పౌర్ణమి రోజున మీ టీచర్లకు, తల్లిదండ్రులకు ఒక చిన్న కాగితంపై ధన్యవాదాలు గురూజీ అని రాయండి. లేదా వారిని చూసి thank you అని చెప్పండి. అది వాళ్లకు ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్ అవుతుంది. ఈ వీడియో ద్వారా నేను నా చిన్నతనం నుండి ఇప్పటి వరకు నాకు విద్య నేర్పిన గురువులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం గురుదేవాయ నమః. జై గురుదేవ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.